Kakinada రూరల్లో కొనసాగుతున్న జనసేన పార్టీలోకి వలసల పరంపర. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో జనసేన పార్టీలోకి వలసల పరంపర కొనసాగుతోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార పార్టీ నాయకులు జనసేన పార్టీలో చేరటం ప్రత్యర్థి పార్టీలో కలకలం రేపుతోంది. కాకినాడ రూరల్ మండలం కొవ్వాడ స్వామీనగర్ జనసేన నాయకులు కోటిపల్లి శ్రీను, శంకర్ ఆధ్వర్యంలో సుమారు నూట యాభై మంది జనసేన పార్టీలో చేరారు. వలసపాకల గంగరాజు నగర్ జనసేన పార్టీ కార్యాలయంలో రూరల్ శాసనసభ అభ్యర్థి పంతం నానాజీ వారందరికీ పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు సొంత పార్టీ నాయకులనే వేధింపులకు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఆ పార్టీలో ఉండలేక మనస్తాపంతో బయటకు వచ్చే పరిస్థితి కల్పిస్తున్నారని ఆరోపించారు. రాజకీయాల్లో కొనసాగుతూ ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్లను వారి అవసరాలకు వాడుకొని వేధింపులకు గురి చేయటం ఎక్కడైనా ఉందా అని ప్రశ్నించారు. జనసేన పార్టీలోకి వచ్చిన వారందరికీ జనసేన పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటూ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ పితాని అప్పన్న, కొండా వినాయక్, జనసేన నాయకులు మున్నా, సిరంగి శ్రీనివాసు, తోట వేణు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా రూరల్ మాది స్వామినారాయణ గ్రామం అండి. స్వామినారాయణ గ్రామం అండి. మా గ్రామంలో రెండు వేల తొమ్మిది అండి మన చిరంజీవి గారు మన ప్రజారాజ్యం పార్టీ పెట్టడం జరిగిందండి. ఆ కార్యక్రమంలో కురసాల కన్నబాబు గారు అని చెప్పేసి ఎమ్మెల్యే అభ్యర్థి మా గ్రామం రావడం జరిగింది. ఆ రోజు కన్నబాబు వెనకాల ఉండి మేము ఎలాగైనా సరే మన చిరంజీవి గారి ఫ్యామిలీ అభిమానంతో మన కన్నబాబు గారిని మన గ్రామానికి పరిచయం చేశారు. రూరల్ ఎమ్మెల్యే దీన్ని ఎలాగైనా సరే మనం గెలిపించి మన చిరంజీవి గారి ఫ్యామిలీకి మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ మన కన్నబాబు గారిని మా గ్రామంలో రెండు వేల తొమ్మిదిలో ఆయన్ని మొత్తం రోడ్లంతా కూడా తిరిగి మా ఇంటికాడ కంటే ఎక్కువ శాతం మేము వాళ్ళ ఇంటికాడ గడిపిన రోజులు ఉన్నాయండి. అలా గడిపి మన కురసాల కన్నబాబు గారిని రెండు వేల తొమ్మిదిలో మేము ఎమ్మెల్యే చేశామండి.
ఆ తర్వాత కూడా ఆయన నెక్స్ట్ కొన్ని కారణాల వల్ల ఆయన ఓడిపోయినా సరే నే నా బాట మాత్రం ఎప్పుడు కన్నబాబు వెనకాల సాగిందండి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన గెలుపు కోసం మేము చాలా కృషి చేసాం. కృషి చేసి మా గ్రామం నుంచి మా సొంత బంధువులైన టీడీపీ వర్గంతో కూడా మేము చిన్న చిన్న గొడవలు పెట్టుకొని, కానీ ఎలాగైనా కన్నబాబు అన్న వ్యక్తి విన్ అయితే మా గ్రామం చాలా అభివృద్ధి అవుద్ది, అందరికీ ఎటువంటి కులమత రాజకీయాలు చేయకుండా ఆయన న్యాయం చేస్తాడని నమ్మి ఆయన వెనకాల తిరిగామండి. కానీ ఆయన ఏ రోజు కూడా మమ్మల్ని గుర్తించలేదు. సరే, మాకే ఎటువంటి న్యాయం జరగలేదైనా ఇప్పుడు పార్టీ అయిపోతుంది, ఇన్ని సంవత్సరాలు అయింది, కనీసం మాకు ఎటువంటి న్యాయం జరగలేనప్పుడు మన సామాన్య ప్రజలకు కానీ మన గ్రామ అభివృద్ధికి కానీ ఏం జరుగుద్దని మేము కొన్ని ఎటువంటి ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఇది ఇలాగా ఉంటే గ్రామం కూడా ఖచ్చితంగా పాడవుద్ది, అందువల్ల ఇది కరెక్ట్ కాదని చెప్పి మా బాబ్జీ సమక్షంలో చిన్న మొన్న వీళ్ళందరూ కూడా నన్ను కలవడం జరిగిందండి. ఇంకా ఎలాగైనా మన గ్రామం బాగుండాలని నేను మన పంతం నానాజీ గారి నాయకత్వం నచ్చి మన పవన్ కళ్యాణ్ ఆశయాలతో ఎలాగైనా సరే జనసేన సపోర్ట్ చేసి మన గ్రామాన్ని మార్చుకునే ఉద్దేశంతో జనసేన రావడం జరిగింది. నేను ఇప్పటి నుంచి మన నానాజీ గారి గెలుపు కోసం రోడ్లంతా కూడా అన్నగారు అన్నట్టు అనుక్షణం మన గెలుపు కోసం పోరాడి మన జనసేన జెండా మన పంతం నానాజీ గారు అత్యంత మెజారిటీతో నగ్గేదాకా నా వంతు సేవను అందిస్తానని మీడియా ముఖంగా సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోటిపల్లి శ్రీనివాసు. నేను కాకినాడ జిల్లా రేషన్ డీలర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మరి గత రెండు వేల తొమ్మిది చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నుంచి చిరంజీవి గారి ఆశయాల కోసం మేమందరూ కూడా ఆయన అభిమానులుగా పార్టీలో చేరడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆయన పార్టీని విలీనం చేయడం జరిగింది. కానీ మేము చిరంజీవి గారు పంపించిన కన్నబాబు అంటే ఈ రోజు వరకు కూడా ఈ క్షణం వరకు నడిచాం. కానీ ఏంటంటే నమ్మిన వాళ్ళకి అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే కన్నబాబు గారి ఇంటి దగ్గర ఖచ్చితంగా చెప్పచ్చు. నాలాంటి బాధితులు చాలామంది చాలామంది ఉన్నారు. మరి ఎందుకంటే మేము ఏ రోజు కూడా వైసీపీ పార్టీ అని నేను ఎక్కడా చెప్పలేదు. పదే పది సార్లు విలేకరులందరూ కూడా సోదరులందరూ కూడా తెలుసు నా గురించి. ప్రెస్ మీట్ పెట్టినా నేను కన్నబాబు పార్టీ అని చెప్పు తిరిగాను. అందుకని చెప్పేసి తగిన గుణపాఠం నాకైతే చెప్పారు ఈ రోజున వాళ్ళందరూ కూడా, కుటుంబ సభ్యులు మొత్తం కలిపి. ఈ రోజు ఆర్థికంగా అయితేనే రాజకీయంగా అయితేనో నన్ను అన్ని విధాలా కూడా అంచనా వేయడానికి కుట్ర పన్ని మా లోకల్ గ్రౌండ్లో ఉన్న నాయకులతో కలిసి ఏ రకంగా అయితే ఇతన్ని పతనం చేయాలని చెప్పేసి నా మీద కక్షపూరిత రాజకీయం చేయడం జరిగింది. నేను రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో అక్కడ నేను ఆ రోజు నా పాంప్లెట్ కూడా వై జన వైఎస్ఆర్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కానీ కన్నబాబు బలపరిచిన అభ్యర్థి కానీ నేను వెళ్ళలేదు. నా ఫోటో నా గ్రామ పెద్దలతో కలిసి నేను సర్పంచ్గా ఎన్నికయ్యడం జరిగింది. కానీ ఇదే ఎమ్మెల్యే గారు నన్ను నువ్వు గాల్లో నగ్గావన్నారు. నేను గాల్లో నగ్గలేదు సారు. నేను నా ఫోటోతో స్టోర్ శ్రీనన్న సింబల్తో నేను వెళ్ళాను జనాల్లోకి. నా నా గ్రామంలో నా గ్రామంలో అన్ని కులాలు అన్ని కులాల ఐక్యతతో మంచి కుర్రాడు ఏ పదవి లేనంటే బోల్డ్ సోషల్ సర్వీస్ చేస్తున్నాడు, ఇతను ఎలాంటి నగ్గించుకోవాలని నన్ను ఆదరించి పదిహేను వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీతో నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. అది బల్ల బుద్ధి చెప్తాను. ఈ రోజున సరే నా పాంప్లెట్ తీసుకొచ్చి నా ఊళ్ళో అన్ని కులాలు మెయిన్గా నన్ను దళితులు ఆదరించి, బీసీలు ఆదరించి, మంచి కుర్రాడు కులం చోట ఏమి చోట ఎప్పుడైనా సరే ఇంటికి వెళ్తే గౌరవంగా మాట్లాడుతున్నా ఒక మంచి ఆలోచనతో నన్ను సర్పంచ్ చేయడం చేశారు. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు నేను సర్పంచ్ అయితే మరి ఇంకో రకంగా ఉన్నాను. మా కుటుంబ సభ్యులు మా మరద మా తమ్ముడి భార్య అయినటువంటి కోటిపల్లి ఉమాని సర్పంచ్ చేయడం జరిగింది. అన్ని రకాలుగా, ఎందుకంటే అక్కడ కొన్ని దుష్ట శక్తులు ఎమ్మెల్యేకి బెనామీలో తెలియదు, అనుచరులో తెలియదు, వాళ్ళ దుష్ట శక్తులు అన్ని రకాలుగా ప్రయత్నించి మా సర్పంచ్ పదవికి దుర్వినియోగం చేసి మేము చేయవలసిన పనులు మేము ప్రజలకు ఆ రోజు సర్పంచ్గా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మేమేం చేస్తామో వాగ్దానాలు అవి కూడా మమ్మల్ని ఎక్కడ కూడా కొబ్బరికాయ కొట్టనివ్వడం కానీ సర్పంచ్ విధుల్ని బహిష్కరించే దారుణంగా ఎంత ఒక మహిళ ఒక మహిళ చదువుకున్న అమ్మాయి, ఎంఏ చదువుకున్న అమ్మాయిని ఇటువంటి అమ్మాయిని కూడా ఇబ్బంది పెడితే ఎలాగా? సాటి కులస్తుడు మళ్ళీ మాకు కన్నబాబు గారు సాటి కులస్తుడు మన అమ్మాయి అని కూడా ఆలోచన లేకుండా ఆయన చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే నేను ఆ రోజు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను కన్నబాబు గారు మనిషిగానే పార్టీలో కొనసాగాను ఈ రోజు వరకు. నేను వైసీపీ క్యాండిడేట్ని కాదు, కార్యకర్తను కాదు, నేను పక్కాగా చెప్తున్నాను. నేను రాజశేఖర రెడ్డి అభిమాని అంతవరకునే కానీ వైసీపీ పార్టీలో అయితే నేను ఏ రోజు కండు వేసుకోలేదు. ఆయన కన్నబాబు అది కూడా ఆలోచించుకున్నాను. అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఈ రోజు నేను ఒక చిన్న లేఅవుట్ చేస్తే దాంట్లో అన్ని రకాలుగా పతనం చేసి నేను చేసుకునే వ్యాపారాలు ఏది కూడా ముందుకెళ్లకుండా ఎన్నోసార్లు విన్నపించుకున్నాను. ఎన్నోసార్లు ఇచ్చేస్తే ఎప్పటికప్పుడే నేను ఎప్పుడు వెళ్ళిపోతానంటే అప్పుడు ఏదో నన్ను కూర్చోబెట్టి నీకు ఇచ్చేస్తాం వచ్చేస్తాం అని చెప్పడం తప్పించి ఏ రోజు కూడా నాకు సహకరించిన దాఖలు లేవు. ఇదే విధంగా నా నాలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు. ఈ నోటిఫికేషన్ వరకు చూశారు. త్వరలో చూడ త్వరలో చాలా ఇటువంటి జాయినింగ్లు చాలా గ్రామాలు ఖాళీ అవడం సిద్ధంగా ఉన్నది ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ ఈ వీడియో మీడియా సమావేశంలో నేను చెప్తున్నాను ఖచ్చితంగానే. ఎందుకంటే నాకు జరిగిన అన్యాయం అక్కడ ఆ పాకలో కూర్చున్న పెద్దలకి చిన్నలకి అందరికీ తెలుసు. స్టోర్స్ ఏంటంటే ఏమో ఎలా ఉండి ఓడి ఎలా అయిపోయింది, పార్టీ అధికారంలో ఉండి మంత్రి గారు మనిషి అయ్యి ఉండి ఒక సర్పంచ్ అయ్యండి ఇంత అలాగా ఈ స్థితికి ఎలా తీసుకొచ్చారు ఇతనని ప్రతి ఒక్కరు కూడా ముక్కు మీద వెళ్ళేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు కన్నబాబు గారు. ఎందుకంటే నేను చాలా ప్రాధేయపడ్డాను. ఏదైనా భయం మిస్టేక్ నేను ఎక్కడ తప్పు మాట్లాడినా సరే నేను వెళ్ళి సంజాయిషి చెప్పాను. అయినా కానీ వాళ్ళ కక్ష సాధించడం మాత్రం మానలేదు. ఎందుకంటే మా ఊర్లో కొన్ని దళారు శక్తులు ఉన్నాయి, వాళ్ళనే నమ్ముతున్నాడు ఆయన. వాళ్ళ వార్డు నెంబర్ నగ్గడానికి మొత్తం ఈయన మంత్రిగా ఉండి ఈయన మంత్రిగా ఉండి కూడా ప్రచారం చేయడానికి తీసుకొచ్చే పరిస్థితి దాకా వచ్చింది. నేను ఏ రోజు కూడా నేను సర్పంచ్ పోటీ చేస్తున్న పదివేల మంది ఎమ్మెల్యే గారిని వెళ్ళలేదు. నాకు వచ్చి ప్రచారం చేయమని నేను ఏ రోజు అడగలేదు ఆయన్ని. నా ఊళ్ళో నా నాయకులతో అన్ని కులాలతో కలిసి నేను ఐకమత్యంగా వెళ్ళి సర్పంచ్గా నగ్గాను. అది కూడా ఆయన గుర్తించలేకపోయాడు. గుర్తించకపోయి రకరకాల బెదిరింపులు అవి చేశారు ఆయన. నేను దేనికి భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే నేను జెంట్ల్మెన్గా బతికాను. ఏ రోజు తిరుపతి లెటర్ కూడా తీసుకోలేదు ఆయన దగ్గర. ఈ పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడు మూడు ఎలక్షన్లు చేశాను స్వామినగర్లో. నేను ఏ రోజు నాకు కార్యకర్తలు డబ్బులు ఖర్చు నేను తెచ్చుకున్న దాఖలు లేవు. చాలా నిజాయితీగా పనిచేశాను రాజకీయాల్లో. నేను ఎప్పుడు కూడా కన్నబాబు కోసం పనిచేశాను.
వైసీపీ పార్టీ కోసం నేను ఏదో పనిచేయలేదు. నిజంగా వైసీపీ పార్టీ కోసం పనిచేస్తున్న లైఫ్ ఏరియాలో ఉన్నామో, నేను పార్టీ కోసం పనిచేయలేదు, కన్నబాబు కోసం పనిచేశాను. కానీ ఆయన మరి నన్ను ఎందుకు దూరం చేసుకున్నాడో, మరి ఆయన దురదృష్టం నా దురదృష్టమో తెలియదు. నేను మాత్రం ఈ రోజు కన్నబాబు ఓటమికి పనిచేయను. నానాజీ గారి గెలుపు కోసం నిరంతరం ఇరవై నాలుగు గంటలు నానాజీ గారిని ఇప్పుడు ఇప్పుడు వచ్చి కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ ఏర్పడిన తర్వాత తొమ్మిది వేలు దాటిన మెజార్టీ లేదు. ఈ రోజు బల్లగుద్ది చెప్తాను ఈ మీడియా సాక్షిగా, పదిహేను వేలు దాటితేనే నేను సర్పంచ్ పదవిలో కొనసాగుతాను. లేని పక్షంలో ఆ రోజు నేను సర్పంచ్ పదవి కూడా రిజైన్ చేయించాను మా మరదలతో. అందులో ఎటువంటి సందేహం లేదు, బలగుద్ది చెప్తున్నాను. ఈ రోజు నుంచి నేను ఒక జన సైనికుడు, నేను ఒక కార్యకర్తని. నా ఊర్లో గత ఐదారు సంవత్సరాలు జన సైనికులు పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ వాళ్ళ వెనకాల నడుచుకుంటూ వాళ్ళకి గైడెన్స్, నా సలహాలు తీసుకుంటే నా సలహాల మేరకు వాళ్ళ వెనకాల నేను పనిచేస్తాను. ఖచ్చితంగా నానాజీ గారిని నగ్గిస్తాను. అదే విధంగా రేపు ఎంపీ అభ్యర్థి ఎవరిని ప్రకటించిన ఆయన గురించి కూడా నేను సాయశక్తిలో పనిచేస్తాను. ఈ రోజు రాష్ట్రంలో ఇరవై ఒక్క సీట్లకి, పవన్ కళ్యాణ్కి ఇరవై ఒక్క సీట్లకి చుట్టుపక్కల ఎక్కడున్నా సరే మా బంధువర్గం కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళి పనిచేసి భారీ మెజార్టీలు ఇరవై ఒక్క సీట్లు జిల్లాలో, రాష్ట్రంలో ఇరవై ఒక్క సీట్లు కాకినాడ రూరల్ అంటే అందరూ తిరిగి చూసారా పనిచేసి నానాజీ గారి గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తానని మీడియా ముఖంగా సెలవు తీసుకుంటాం.
కొవ్వాడ నుంచి మన కొత్తపల్లి మన కోటిపల్లి సీను గారు, అలాగే స్వామినగర్ నుంచి శంకర్ గారు పెద్ద ఎత్తున ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. వీరి యొక్క సేవల్ని అనేక రకాలుగా వైసీపీ పార్టీ ఉపయోగించుకుని ఏ రోజు కూడా వీరు కానీ వీరికి యొక్క కేడర్ని కానీ ఎవరిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏ రోజు కూడా వైసీపీ నుంచి ఏ రకమైన లబ్ధి అంటే పర్సనల్ లబ్ధి కాదు, లబ్ధి అంటే సాధారణంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ద్వారా కొన్ని పనులు చేయాలి, వాళ్ళ ద్వారా నలుగురికి బెనిఫిట్ జరగాల, వాళ్ళ ద్వారా చేయాలన్నది ఆ ఇదితోటి ఆ జీవంతో రాజకీయాల్లోకి వస్తారు ఎవరన్నా సరే. అది మీరు కీర్తికాంక్ష అనుకోండి, ఏమనుకోండి, ఏదన్నా అనుకోండి, కానీ మనిషికి రాజకీయాల్లో ఉండే మనిషికి కొంతమంది డబ్బులు తినడానికి వస్తారు, కొంతమంది ఒక కీర్తికాంక్ష, కీర్తి నలుగురు చేయాలో ఒక పేరు తెచ్చుకోవాలన్నటువంటి కాంక్షతో వస్తారు. అలాగే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని సర్పంచ్లు అవుతారు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇలాగ పెట్టుకుని వీళ్ళ చేతుల మీదుగా ఏది జరగదు. వీళ్ళకి ప్రోటోకాళ్ళు ఉండవు. ప్రోటోకాళ్ళు ఇస్తే అక్కడ జరిగిన తెలిసిపోతారు. మళ్ళీ వీళ్ళు ప్రోటోకాల్ ఇచ్చారనుకోండి, రేపు నుంచి సెక్రటరీలు వాళ్ళు వీళ్ళు మళ్ళీ వీళ్ళ దగ్గరికి వెళ్తారు, ఆ లోపల పంచాయతీలో ఏం జరుగుతుందో చెప్తారు. అందుకని వీళ్ళకి ప్రోటోకాల్ ఎవరెవరు అంటే ఎమ్మెల్యే గారు దూరంగా పెట్టారు, చూడట్లేదు అంటే ఈ బ్రోకర్ బాలాజీలు వాళ్ళు వచ్చేస్తుంటారు లోపల సరిగ్గా. అందులో వచ్చేసి వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతుంటారు. వాళ్ళ ఊర్లో నాలుగు లేవుట్లు చేసేస్తారు. ఊరిని కాకినాడ సెకండ్ మద్రాసులో పేరు చెందినటువంటి కాకినాడకి చుట్టూ ఉన్న గ్రామాలు చీడిగా, స్వామినగర్ ఇటువంటి గ్రామాలన్నీ, ఇంద్రపాలెం ఇలాంటివన్నీ ఫార్టీ ఫీట్ రోడ్లతో ఉండవలసిన రో గ్రామాలని ఈవేళ నాన్ లేఅవుట్ల పేరు చెప్పి ఈవేళ కోట్లాది రూపాయలు తినేసి ఇవాళ ఇరుకు సందులు చేసేసారు. ఇంకా స్మార్ట్ సిటీ అంటారు. ఇంకా స్మార్ట్ సిటీ ఏమవుతుంది కాకినాడ? ఆ మొక్క ఉన్న మధ్యలో ఉన్న నాలుగు కిలోమీటర్ రేడియస్లో ఉన్నదే స్మార్ట్ సిటీగా వెళ్తారు తప్ప చుట్టూ పెరిగినటువంటి కాకినాడని ఎప్పటికీ సెకండ్ మద్రాస్ అన్న పేరు మర్చిపోవాలా. స్మార్ట్ సిటీలో పెట్టినప్పటికీ కూడా నువ్వు రోడ్డు వేయలేవు, రోడ్డు అయితే డ్రైన్ వేయలేవు. డ్రైన్ అన్నా ఉండాలి, ఇదిలో రోడ్డు అన్నా ఉండాలి. అందుకని రోడ్డు వేసి డ్రైన్ వేయడం మానేస్తున్నారు. ఈ పరిస్థితులు చేయడం వల్ల ఇలాంటివి అడిగినందుకు వీళ్ళ మీద చిన్న చూపు. ఈ నిలదీసి అడిగితే అంటే ప్రజాప్రతినిధులుగా ఉంటున్నప్పుడు నిలదీసి అడగడం తప్ప. కన్నబాబు గారు మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక్కసారి ఇటువంటి వాటికి సమాధానం చెప్పండి. మీరు చేసే పనులకి మాకు ఇక్కడ అందరికీ మా స్థాయిలో మా మండల ప్రెసిడెంట్లకి మా గ్రామ ప్రెసిడెంట్లకి అందరికీ కూడా చేతులు నొప్పి పెడుతున్నాయి కండువాలు వేయలేక. ఎందుకంటే జనరల్గా ప్రతి చోట నాయకులు వస్తారు, మీరు వచ్చాక సామాన్య ప్రజలు వచ్చేస్తున్నారు పార్టీలో జాయిన్ అవ్వండి. సామాన్య ప్రజలు పార్టీ జోలికి రారు ఎప్పుడో ఎన్నికలప్పుడు తప్ప. మీ పుణ్యం అంటే సామాన్య ప్రజలు వచ్చి కండువాలు వేయించుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే గబగబా మిమ్మల్ని దింపేయాలి, మిమ్మల్ని మీ నాయకుడిని ఉండజుడి దింపేయాలి. ఆడెవడో మిథున్ రెడ్డి అట సన్నాసి, ఆడెవడో ఈ మధ్య ఇక్కడ తయారయ్యాడు ఇక్కడ. ఆడికేంటి సంబంధం నాకు తెలీదు. ఇక్కడ ఒకడిని కొనేశాడు పెద్ద కోపని. ఏంటి ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ కార్యక్రమం ఇక్కడ. ఆయన ఏం చేశాడు ఇక్కడ? మా చిన్నప్పటి నుంచి మా అందరికీ కులం కులం మన కులం మనకు రిజర్వేషన్ మనకు అది ఇది ఇది అది అని చెప్పి మన అందరినీ దారి మళ్ళిచ్చి అతను వాళ్ళ యజమాని దగ్గరికి వెళ్ళిపోయాడు. మనకేమో యువతలో మిగిలిన కులాలతో తగ్గొట్టేసాడు. మనకేమో రిజర్వేషన్ ఇవ్వలేదు మాకు. అలాగని చెప్పి మాకు చుట్టూ ఉన్న స్నేహితులు ఉండేవారు అన్ని కూడా. ఇప్పుడు వాళ్ళందరూ బాబు నేను మాయలో పడిపోయిన రెండు నాకు క్షమించిన బాబు అని చెప్పి అందరి స్నేహితుల్ని బతిమాలకు మళ్ళీ సేవ్ చేసుకోవాల్సి వస్తుంది మేము. అతనా ఇంచాక అతను యజమాని రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయాడు మళ్ళీ. ఇది పరిస్థితి కాకినాడ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు భరించలేక ప్రజాస్వామ్యంగా లక్షలు ఖర్చు పెట్టుకుని ఎన్నికైనటువంటి మన కోటిపల్లి శ్రీను గారు, అలాగే మన శంకర్ గారు, శంకర్ గారు వ్యాపారాన్ని బెదిరిస్తున్నాడట. ఆడెవడో నువ్వు ఎలా వ్యాపారం చేస్తావని చెప్తున్నాడు, నువ్వు ఎలా నడుస్తావని చెప్తున్నాడట. అటు పేరేంటి? ఎవరో రెడ్డి అట. వస్తాం కంగారు పడక, వ్యాపారం నీ ఇంటి ముందే చేస్తాం అంటే కంగారు. మీ ఏటీఎంలో అవి కూడా ఎంత సామాన్లే అంటే ఎనిమిదో చేసే ఏటీఎంలు కూడా. సరే, కాబట్టి ఇవాళ ప్రత్యేకంగా వీళ్ళిద్దరూ వందలాది కార్యకర్తలతోటి నాయకులతోటి ఇవాళ జాయిన్ అయినందుకు జనసేన పార్టీ ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ కూడా ఏ ఖచ్చితంగా ఒక మంచి స్థానం పార్టీలో ముందు ముందు కల్పిస్తాం. కొంచెం సమయం పడుతుంది, కొంచెం సమయం పట్టినా కొంచెం ఓపికగా ఉండాలని, అందరూ కలిసి ముందుకు వెళ్ళాలని దీనికి ఒకటి మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పార్టీకి కులం లేదు, మతం లేదు, జాతి జాతి లేదు, ఈ మొత్తం అన్నీ ఏంటంటే దీనికి అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు సంఘ యొక్క అధ్యక్షుడి ఇంటికి రాలేదని, కులాలు మతాలు లేదని నాకు లేవని చెప్తా ఒక సంఘం అధ్యక్షుడి ఇంటికి వెళ్ళలేదని చెప్పి రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయినట్టండి ఆయన. ఒక ఆయన చెప్తున్నాడు. ఏంటి సరిగ్గా ఆయన ఒకసారి గమనించండి, ఆయన ఎవరో మీకే తెలుస్తుంది. కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఆయనకి వెస్ట్ గోదావరిలో ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన ఆయన చెప్పిన లేఖలో వీళ్ళట మేము పొత్తులకి వెళ్ళకూడదట, ముఖ్యమంత్రి తీసేసుకోవాలట, ఉప ముఖ్యమంత్రి తీసేసుకోవాలట, వంద నూట యాభై సీట్లు తీసేసుకోవాలట, వీళ్ళు మటుకు మాతో రారట. అంటే కేవలం మా పొత్తు చెడగొట్టడానికి వాడబడ్డటువంటి ఆయుధాలు రెండు కూడా ఇవాళ చాలా దూరంగా వెళ్ళిపోయి we are very happy. ఈ హ్యాపీ మూడ్లో మళ్ళీ ఈ జాయినింగ్ ఒకటి, మళ్ళీ ఇంకా హ్యాపీ మూడ్. ఉప్మాకి ఎప్పుడో రిటర్న్ ఇస్తాం ఇప్పుడు. కాబట్టి కాబట్టి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.